నిశీధి హంతకుడు ధారావాహిక పార్ట్ త్రీ. రచన శ్రీ ChPratap గారు. జరిగిన కథ: ఒక వివాహం కోసం హైదరాబాదుకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన డాక్టర్ శ్రీనివాస్ దంపతులు కూతురు అన్విత హత్యకు గురి అయి ఉండటం, సహాయకుడు సత్యం జాడ తెలియకపోవడంతో దిగ్భ్రాంతి చెందుతారు. పోలీసులకు రిపోర్టిస్తాడు డాక్టర్ శ్రీనివాస్. ఇక నిశీధి హంతకుడు పార్ట్ త్రీ వినండి. డాక్టర్ శ్రీనివాస్ ఆ రాత్రి అనుభవించిన మానసిక వేదన నరకానికి మరో రూపం. కళ్లెదుటే ఏకైక కూతురు రక్తపు మడుగులో ప్రాణం కోల్పోగా, న్యాయం అందించాల్సిన వ్యవస్థ మాత్రం వీఐపీ బందోబస్తు పేరుతో కనీస బాధ్యతను కూడా విస్మరించింది. ఆ నిస్సహాయత, ఆ కోపం శ్రీనివాస్ గుండెల్లో లావాలా మండుతూ ఉంది. ప్రతిక్షణం గడిచే కొద్దీ కూతురి మరణానికి కారణమైన వాణ్ణి పట్టుకోవాలనే తపనతో ఆయన క్షణం క్షణం కృషించిపోతున్నారు. ఆ పీడకలలాంటి రాత్రి గడిచి శనివారం ఉదయం పదకొండు గంటలకు ఎట్టకేలకు ఈ కేసును భుజానికెట్టుకోవడానికి ఇన్స్పెక్టర్ విక్రమ్ రంగంలోకి దిగాడు. విక్రమ్ ఈ నగరంలో తెలివైన, సూటిగా మాట్లాడే అధికారిగా పేరుగాంచాడు. అసాధారణమైన పరిశీలనా శక్తి ఉన్నవాడు. కాని ఆయన అడుగుపెట్టే సమయానికి దర్యాప్తుకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నేరస్థలంలో అడుగుపెట్టిన వెంటనే విక్రమ్ చూపులు చుట్టూ తిరిగాయి. ఆ గదిని పరిశీలించగానే అతని ముఖంలో నిరాశతో కూడిన ఆగ్రహం స్పష్టమైంది. అక్కడున్న జూనియర్ కానిస్టేబుల్స్ను దాటుకుంటూ ముందుకు వెళ్లాడు. రక్తపు మరకలు, వస్తువులు చెల్లాచెదురుగా ఉన్నప్పటికీ విక్రమ్కు మొదట అర్థమైంది ఏమిటంటే, ఇక్కడ జరగాల్సిన ప్రాథమిక దర్యాప్తు జరగలేదు. ఎవరో హడావుడిగా నేరం జరిగిన స్థలాన్ని చక్కగా సర్దేయడం, నేరస్థలాన్ని ఇష్టానుసారంగా కదిలించడం, సమయానికి ఫోరెన్సిక్ బృందాన్ని పిలవకపోవడం, ఇదంతా చూసిన విక్రమ్ దీర్ఘంగా నిట్టూర్చాడు.